అందరూ బాగున్నారా? మొన్న మనం ఏ స్టోరీ నేర్చుకున్నాం? అల్లరి కాకి కదా. ఈరోజు ఏ స్టోరీ నేర్చుకుందాం? తాబేలు మరియు కొంగలు. ఎన్ని కొంగలు చూపించండి. ఎన్ని కొంగలు? తాబేలు ఎన్ని? ఒకటి. ఒక కొంగ, రెండు తాబేలు, మూడు ఫ్రెండ్స్ అంట. ఇదిగో చూడండి, ఇదిగో ఇదేంటిది? కొంగ. ఇటువంటి రెండు కొంగలు, ఓకేనా? దీన్ని క్రేన్ అంటారు. ఏమంటారు? క్రేన్. ఆరాధ్య ఏమంటారు? క్రేన్. కొంగలు. ఇదిగో ఈ రెండు కొంగలు. ఇదిగో ఇదేంటిది? తాబేలు. టాటాయిస్ ఏమంటారు దీన్ని? ఏమంటారు విన్సీ? కదా. ఈ రెండు అంట, ఈ మూడు అంట ఫ్రెండ్స్ అంట. ఏంటంట? మీరు ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ అందరు ఫ్రెండ్స్ కదా, అలా నీ కూడా ఫ్రెండ్స్ అంట. అయితే ఒకరోజు ఏం జరిగిందో చెప్పనా? మరి బాగా ఎండాకాలం వచ్చిందంట్రా. ఎండాకాలం రాగానే ఏం చేసింది? ఈ కొంగలు బాగా దాహం వేస్తుంది. ఎక్కడికి వెళ్ళి ఏం వేస్తుంది? బాగా దాహం వేస్తుంది. ఎక్కడికి వెళ్దామా? నీరు అందట్లు. ఎండాకాలం కదా, ఎండాకాలంలో చెరువుల్లో నీళ్ళు ఉండవురా, నీళ్ళు ఎండిపోతాయి కదా. అయితే ఏం జరిగిందంట? ఇదిగో కొద్ది కాలం క్రితం, ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగో కొంగలు తమ స్నేహితులు తెలిసి ఈ ఇక్కడ ఈ నీళ్ళలు ఇక్కడ నీళ్ళు లేకపోతే వేరే చెరువు దగ్గరికి వెళ్తున్నాయి. ఎక్కడికి వెళ్తున్నాయి? ఎండాకాలం అందరికి వాటర్ అవుతాయా? అందరు బాగా తాగుతారు కదా, బాటిల్ బాటిల్ నీళ్ళు తాగుతారు కదా, బాగా దాహం వేస్తుంది ఈ కొంగలకు కూడా, ఈ తాబేలకు కూడా. ఏం చేయాలి అర్థం కావట్లేదు. అందుకని ఈ చెరువులో నీళ్ళు లేవు, అందుకని ఇంకో చెరువులోకి నీళ్లు తాగడానికి వెళతా ఉండే. ఇగో రెండు కొంగలు చూసారా? ఈ రెండు కొంగలు, ఈ తాబేలు మూడు ఫ్రెండ్స్ కదా. ఫ్రెండ్సా కాదా? ఎన్ని చెప్పండి? మూడు ఫ్రెండ్స్. ఏవేంటి? తాబేలు, రెండు కొంగలు. ఏవేంటి ఆరాధ్య? ఏవేంటి? రెండు కొంగలు, ఒక తాబేలు, ఫ్రెండ్స్ కదా. అయితే వాటికి బాగా దాహం వేస్తుంది. ఏం చేయాలనుకుంటా ఈ చెరువు నుంచి ఆ చెరువుకి వెళ్తా ఉండి ఏం చేస్తున్నాయి? ఆ చెరువుకి వెళ్తున్నాయి. మళ్ళీ అక్కడికి వెళ్ళి తాగుదాము, ఇక్కడ నీళ్ళు లేవు కదా అనుకున్నాయి. ఏం చేస్తుంది మరి? ఈ రెండైతే ఎగురుతాయి కదా, తాబేలు ఎగరలేకపోతుంది. తాబేలు ఏంది? నీళ్ళల్లో ఉండేది కదా, తాబేలు నీళ్ళలో ఉండేది కదా, ఎగరలేకపోతుంది. కానీ ఈ కొంగలు అయితే ఎగురుతాయి కదా, ఇట్లా ఎగురుతా రెక్కలతో ఎగురుతా పోతా ఉంది. అయితే ఏం చేసింది ఈ కొంగలు? ఏం చేసింది? తాబేలు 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 నువ్వు ఎగరలేవు కదా అని చెప్పి ఏం చేసింది? నీకు ఒక కర్ర ఇస్తా, ఏంటి నువ్వు కర్ర పట్టుకో, మేము ఇటు పక్క ఇటు పక్క. ఇదిగో చూడు, ఇదిగో చూసారా తాబేలు చూసావా? కొంగలు రెండు ఏం చేసి కర్ర పట్టుకుంటే తాబేలు కూడా కర్ర పట్టుకుంది. మరి ముగ్గురు ఫ్రెండ్స్ కదా, ఎక్కడికి వెళ్ళి ముగ్గురు ఫ్రెండ్స్ వెళ్ళాలి కదా. ఏం చేయాలి పాపం, తాబేలు నడవలేదు, మరి కొంగలు అయితే బాగా పరిగెత్తుతాయి, ఎగురుతూ ఉంటాయి ఆకాశంలోకి. ఇది ఎగరలేదు కదా అని ఏం చేసింది, మరి బాగా దాహం వేస్తుంది, బాగా దాహం వేస్తుంది దీనికి కూడా. అంటుంది కొంగలు కొంగలు నాకు కూడా బాగా దాహం వేస్తుంది, మీతో తీసుకెళ్ళరా అంది. అప్పుడు ఏం చేసింది, కొంగలు రెండుకి మంచి ఐడియా వచ్చింది. సరే మేము ఒక కర్ర ఇస్తాం, ఆ కర్ర నువ్వు ఇలా పట్టుకో, ఇగో చూడు కర్రను పట్టుకున్నాయి రెండు, ఇటు పక్క ఇటు పక్క కొంగలు పట్టినాయి, తాబేలు కర్రను పెట్టుకుంది. ఇలా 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 ఎగురుకుంటా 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 ఆకాశంలోకి ఎగురుకుంటా ఎగురుకుంటా ఎక్కడికి వెళ్ళిపోయింది, వేరే చెరువు దగ్గరికి వెళ్తున్నాయి. ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ చెరువులో నీళ్ళు ఉన్నాయా కదా? ఇదిగో చూడండి, ఇదిగో కనబడుతుందా? ఇదిగో కొంగలు తాబేల్ని తమ వెంట తీసుకొని ఎగిరిపోయాయి. ఎందుకు ఎగిరిపోయింది చెప్పండి? ఇక్కడ చెరువులో నీళ్ళు లేవు కదా, ఇక్కడ చెరువులో నీళ్ళు ఉన్నాయా కదా? వేరే చెరువులో నీళ్లు తాగడానికని ఇదిగో పాపం అది నడవలేదు కదా తాబేలు, తాబేలు నీళ్ళల్లో ఉండిద్ది కదా, అందుకని లేట్ అయిపోయిద్దని వీటితో పాటు ఏం చేసింది కొంగలు, ఒక కర్రను పట్టుకోమని అటు ఇటు కొంగలు పట్టుకొని తాబేలు కూడా తీసుకుపోయింది. ఫ్రెండ్స్ అంటే ఎలా ఉండాలి ఆరాధ్య? ఫ్రెండ్స్ అంటే ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? కలిసి మెలిసి ఉండాలి. ఎలా ఉండాలి? ఎలా ఉండాలి చెప్పండి ఇంకోసారి, ఎలా ఉండాలి? దీన్ని విడిచిపెట్టినయా? విడిచిపెట్టలేదు కదా. విడిచిపెట్టకుండా దీన్ని దీంతో పాటు ఈ రెండు కూడా చక్కగా ఎగురుకుంటూ ఆకాశం నుంచి వెళ్ళి వేరే చెరువు దగ్గరికి వెళ్ళి, ఎందుకు వెళ్ళి? వాటర్ కోసం. ఎందుకు వెళ్ళి? ఎందుకు వెళ్ళి? అదే కాలం ఎండ.
ఎండాకాలం.
వెరీ గుడ్, క్లాస్ కొట్టిన ఆరాధ్యకి. ఎండాకాలం కదా, బాగా దాహం వేస్తూ ఉంటాయి కదా, అందుకని వీటికి కూడా దాహం వేసినాయి కదా. కదా బాగుందా? మన కథ పేరు ఏం పేరు? కొంగలు తాబేలు, తాబేలు మరియు కొంగలు.
తాబేలు.
ఇదిగో చూసారా కొంగ, ఇదిగో తాబేలు కదా. ఇవన్నీ ఫ్రెండ్స్. ఏంటవి? మనం కూడా అలాగే ఉండాలి ఫ్రెండ్స్ కదా. ఇదిగో మనందరికి ఆకలి అయిందనుకో, వాడికి లేదనుకో, మీరేం చేయాలి? మీ దగ్గర ఉందనుకో కొంచెం తెచ్చి పెట్టాలి, తినమ్మా అని. ఓకేనా? అదే ఫ్రెండ్స్ అంటే. ఓకేనా? వాళ్ళకి వాటర్ లేవనుకో, మనం ఏం చేయాలి? వాటర్ ఇవ్వాలి. మీ బాటిల్లో కాసిన వాటర్ ఇవ్వాలి కదా. ఫ్రెండ్స్ అంటే అలా ఐకమత్యంగా ఉండాలి. ఓకే, నచ్చిందా? అందరు లైక్ చేయండి. కథ నచ్చిందా? లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చాలు.